ఒసే, ఏం టాబ్లెట్స్ ఇచ్చావే? ఎక్స్పైర్ అయిపోయి ఇక్కడ రాసుంది చూడు.
దానికి ఎందుకండి అంత కంగారు పడతారు? ఇదిగోండి, ఎక్స్పైరీ డేట్ ఉన్నది నేను కట్ చేసి తీస్తాను. ఇవి మీరు వేసుకోండి.
మా చెల్లకు మంచి సంబంధం వచ్చిందట.
మారే, ఈ రోజులలో మంచి మొగుడు దొరుకుడు కష్టమే.
అందంగా ఉన్నాడట.
అందంగా ఉన్నాడంటే మెదడు ఖాళీగానే ఉంటది.
బాగా పైసలున్నోడట.
డబ్బున్నోడైతే అస్సలు రెస్పెక్ట్ ఇయ్యడు.
బాగా తెలివి కల్లోడట.
బాగా తెలివైనోడైతే సీరియస్గా ఉంటాడు.
బాగా కష్టపడతాడట.
బాగా కష్టపడేటోడు ఆమెను కూడా పట్టించుకోడు.
లేదు లేదు, కొంచెం నెమ్మదిగానే ఉంటాడట.
నెమ్మదిగా ఉన్నాడంటే అతను ఒక భగ్న ప్రేమికుడై ఉంటాడు.
చాలా బాధ్యతగా ఉంటాడట.
చాలా బాధ్యతగా ఉంటే ముద్దు ముచ్చట ఉండదు.
బాగా చదువుకున్నాడట.
బాగా చదువుకున్నాడైతే నేను పట్టిన కుందేలకు మూడు కాళ్ళే అంటాడు.
బాగా స్మార్ట్గా ఉంటాడట.
బాగా స్మార్ట్గా ఉన్నాడంటే నోరిప్పితే అబద్ధాల పుట్టాయి ఉంటాడు.
పద పద, లేట్ అయింది ఇప్పటికి.
అయ్యో, ఏంటండి మొహం అంత అంత జిడ్డుగా ఉంది?
ఆ,
లోపలికి వెళ్ళండి, మొహానికి పౌడర్ రాసుకుని రాపోండి.
అవునా?
చాలా జిడ్డుగా ఉందండి. ఫంక్షన్కి వెళ్తే ఎవరైనా అంత జిడ్డుగా ఉంటారా?
అరే ఏంట్రా ఇది? అరే ఏంట్రా ఇది?
లోపలికి ఎందుకే దండగా? పౌడర్ అంతా నీ మొహం మీదే ఉండగా పద.
మా చెల్లకు మంచి సంబంధం వచ్చిందట.
మారే, ఈ రోజులలో మంచి మొగుడు దొరుకుడు కష్టమే.
అందంగా ఉన్నాడట.
అందంగా ఉన్నాడంటే మెదడు ఖాళీగానే ఉంటుంది.
బాగా పైసలున్నోడట.
డబ్బున్నోడైతే అస్సలు రెస్పెక్ట్ ఇయ్యడు.
బాగా తెలివి కల్లోడట.
బాగా తెలివైనోడైతే సీరియస్గా ఉంటాడు.
బాగా కష్టపడతాడట.
బాగా కష్టపడేటోడు ఆమెను కూడా పట్టించుకోడు.
లేదు లేదు, కొంచెం నెమ్మదిగానే ఉంటాడట.
నెమ్మదిగా ఉన్నాడంటే అతను ఒక భగ్న ప్రేమికుడై ఉంటాడు.
చాలా బాధ్యతగా ఉంటాడట.
చాలా బాధ్యతగా ఉంటే ముద్దు ముచ్చట ఉండదు.
బాగా చదువుకున్నాడట.
బాగా చదువుకున్నాడైతే నేను పట్టిన కుందేలకు మూడు కాళ్ళే అంటాడు.
బాగా స్మార్ట్గా ఉంటాడట.
బాగా స్మార్ట్గా ఉన్నాడంటే నోరిప్పితే అబద్ధాల పుట్టాయి ఉంటాడు.
అవును, కర్మఫలం అంటే ఏంటిది?
ఉదాహరణకు చెప్తా ఇను. ఆ చెట్టు మీద ఏమున్నదే?
మామిడి పండు.
ఆ మామిడి పండును చూసింది ఏంటిది?
కండ్లు.
ఆ పొలం దగ్గరికి పోయేటి ఏంటి?
కాళ్ళు.
ఆ పొలాన్ని తెంపేటి ఏంటివి?
చేతులు.
ఆ పొలాన్ని తినేటిది ఏంటిది?
నోరు.
ఆ మామిడి పండు తెంపేటప్పుడు ఆ చెట్టు యజమాని చూసిండు, ఎక్కడ కొట్టిండు?
వీపు మీద.
వీపు మీద కొట్టగానే పండును చూసిన ఆ కళ్ళ నుండి నీళ్లు వస్తాయి. దీన్నే కర్మ సిద్ధాంతం, కర్మ ఫలము అంటారు.
అయ్యో, కర్మఫలం అంటే ఇదా?
మరి నువ్వేమనుకున్నావు?
మామిడి ఫలం సీతాఫలం లెక్క ఇదో ఫలం కావచ్చు అనుకున్నా.
పద పద, లేట్ అయింది ఇప్పటికి.
అయ్యో, ఏంటండి మొహం అంత అంత జిడ్డుగా ఉంది?
ఆ,
లోపలికి వెళ్ళండి, మొహానికి పౌడర్ రాసుకుని రాపోండి.
అవునా?
చాలా జిడ్డుగా ఉందండి. ఫంక్షన్కి వెళ్తే ఎవరైనా అంత జిడ్డుగా ఉంటారా?
అరే ఏంట్రా ఇది? అరే ఏంట్రా ఇది?
లోపలికి ఎందుకే దండగా, పౌడర్ అంతా నీ మొహం మీదే ఉండగా పదా.
అబ్బా, టవల్ ఇక్కడేసారేంటండి? స్నానం చేసిన తర్వాత టవల్ బయట దండం మీద వేయచ్చు కదా.
ఓ సారీ సారీ. ఏంటి మజా రాలేదా? గొడవ పెట్టుకోవాలని ఉందా? సరే మళ్ళీ వస్తాను. అబ్బా,
మీకు ఎన్నిసార్లు చెప్పాలండి, స్నానం చేసిన తర్వాత టవల్ బయట దండం మీద వేయచ్చు కదా.
మగవాడికి ఎన్ని పనులుంటాయే, నువ్వేయచ్చు కదా బయట టవలు.
ఇంట్లో పనులన్నీ కష్టపడి ఒక్కదానే చేస్తున్నాను, ఏ మీరు బయట వేయచ్చు కదా.
ఓకేనా? మజా వచ్చిందా? హ్యాపీయా?
సారీ చెప్పరే.
సారీ.
తల్లి నువ్వే ఇస్తానా ఈ ప్రపంచం ఏ పిల్లమైన అంతనా?
నీ అవ్వ జీవితం. పెళ్లికి ముందు అవతల 10 మంది ఉన్నా గానీ యువతల నేను ఒక్కనే లొల్లికి సై అనేది. ఇప్పుడు నువ్వు ఒక్కదాని వచ్చినా లొల్లికి నువ్వు నయ్యి అంటానే. ఈ అవ్వ పెళ్లి చేసుకుంటూ పెద్ద తప్పయింది.
మరి ఎందుకు చేసుకున్నావు పెళ్లి?
ఫోను అటెండ్ చేస్తేనే కదా అది రాంగ్ నెంబరా రైట్ నెంబరా అని తెలిసేది. అరే ఏం చేసుడే, మా అవ్వ తప్పిపోయి నెల రోజులు అవుతుంది. ఏదన్నా ప్రకటన ఇద్దామంటే నా దగ్గర మా అవ్వ ఫోటో ఒక్కట్లేదా, ఎట్లనే?
పోనీ ఒక పని చేద్దామా?
ఏంటిది అది?
నా ఫోటో ఇచ్చి మా అత్త కనబడతలేదని టీవీలో చెప్పిద్దామా?
అబ్బా నీ అంతా ఇచ్చంతరాల గచ్చ ఏడలేదు. మా అవ్వ కనబడక నేనేడతాను, ఫ్రీగా టీవీలో కనబడాలని నువ్వు చూస్తానవా?
అవునా, మన చిన్నోడు ఏమంటాడో తెలుసా?
ఏమంటాండు?
అమ్మ నేనేనా దొరికినా లేకుంటే కొనుక్కొచ్చుకున్నారా అని అడుగుతాండు.
ఓరిత్తా నువ్వేం చెప్పినవే?
మీ నాన్న నేను 5 లక్షలు పెట్టి కొనుక్కుంటా, నువ్వు ఫ్రీగా వచ్చినవురా అని చెప్పిన.
ఏమైనా హెల్ప్ కావాలా?
అయితే తోమేయండి.
నేను క్యాజువల్గా అన్నా.
నేను సీరియస్ తీసుకున్నా.
ఖతం. ఇగో ఈ చక్కెర బుక్కు.
ఆగో ఎందుకు?
బుక్కు రాదే చెప్తా.
అవును, చక్కెర ఎందుకు బుక్ ఇస్తాను నాతోటి?
మొన్నటిదాకా గొడ్డు కారంతో తిన్నావు కదా, కాకి లెక్క ఉర్రద్దా అని.
ఆ బుక్కినా ఏంది?
ఆ ఇంటికి చుట్టాలత్తారు, తీయగా మాట్లాడిగా.
కూర ఎట్లున్నది?
ఆహా, స్వచ్ఛమైన గాడుపు లెక్కున్నది.
ఆ గట్ల మెచ్చుకుంటే నేను ఇంకా మంచిగా వండుతా.
ఏమో దీనికి అర్థం కాలేదు ఏంది?
అవును, స్వచ్ఛమైన గాడుపు అంటే ఏంటిది?
రంగు రుచి లేనిదే స్వచ్ఛమైన గాడుపు అంటారు.
అంటే నా కూర మంచిగా లేదా? హోటల్లో తిని మూట బర్లల్లో వండటానికి ఏమర్థమవుతుంది?
ఏ కొద్దిగా పక్క పెడితే ఏమైంది?
ఏ కండ్లు కనబడతలేవా?
కండ్లు తెరిచినా కనబడతాయి, మూసినా కనబడతాయి నాకు.
అబ్బా, కండ్లు మూసుకున్నా కనబడతాయట ఏతులోనికి.
అవునే, నా కన్ను మూసుకున్నా కనబడుతుంది.
కండ్లు మూసుకున్నా కూడా ఎట్లా కనబడుతుంది?
మొత్తం చీకటి కనబడుతుంది. సరే మరి నేను పోతానా?
సరే, పోయినట్టు కాదు, సాయంత్రం చెప్పను రా.
ఏ అతతి నీ.
రాకపోతే ఎట్లుంటుందో తెలుసు కదా కథ.
అరే తెలుసు తీయే. సాయంత్రం చెప్పిన ఇంటికత్తే అన్నం వేడిగుంటది, నువ్వు చల్లగుంటావు.
మరి రాకపోతే?
లేటుగా ఇంటికత్తే అన్నం చల్లగుంటది, నువ్వు వేడిగుంటావు. దుప్పట్ల దూరింది దోమ, నా నిక్కర్ల జొచ్చింది సీమ. భాగ్యా,
ఎన్ని మాటలు చెప్పినా నీ చెత్తకు సిగ్గు మానవ ఏది రాదు. మళ్ళా తాగచ్చినవా?
తాగచ్చిన. బీరకాయ కూర కూడా తినని నన్ను బీరు తాగేటట్టు చేసింది నువ్వు, ఈ ఇల్లు కాదా? అరే ఆలుగడ్డ కూర అంటే ఆమడ దూరాన్ని ఉండే నన్ను అమాంతం ఆపు తాగేటట్టు చేసింది నువ్వు, ఇల్లు కాదా?
ఆ ఇల్లేం చేసింది, నేనేం చేసిన?
ఇంటి వాస్తును సరి చేసుకుందామని 100 సార్లు మొత్తుకున్నా, ఇన్నవా? నేను చెప్పినప్పుడే ఇంటి వాస్తును సరి చేసుకుంటే నేను ఇట్లా తాగుబోతున్నా ఐదునా?
నాని, అందమైన భార్య ఉంటే అసలు ఆఫీస్కి వెళ్ళాలనిపించదు కదా.
అవును బాబీ.
నాకు ఆ బాధే లేదు, అందుకే ఒక్కరోజు లీవ్ పెట్టకుండా రోజు ఆఫీస్కి వెళ్తా.
నేను మార్కెట్ నుండి వచ్చి అరగంట అవుతుంది. నేను వచ్చింది కూడా చూసుకోలేదు. పైకొచ్చల్లా సీక్రెట్ గా ఎవరితో ఫోన్లో మాట్లాడుతున్నావు?
చెల్లెలతో మాట్లాడుతున్నా.
మీ చెల్లెలతో మాట్లాడుతున్నావా? ఇటివ్వండి, నేను కూడా మాట్లాడతాను. నువ్వు మాట్లాడేది నా చెల్లితోనా?
పొట్టి, అత్తమ్మ ఫోన్ చేసి మాట్లాడు.
హలో అత్తమ్మ, హలో హలో అత్తమ్మ, ఏం వినిపిస్తలేదు?
మాట్లాడు, వినిపిస్తుంది, సిగ్నల్ లేదనుకుంటా, మాట్లాడు.
హలో హలో అత్తమ్మ, ఏం వినిపిస్తలేదు?
మంచిగా పెట్టా. ఇప్పుడు మాట్లాడు.
హలో అత్తమ్మ, హలో.